మహిళలపై జరిగే దాడులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపేక్షించవని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. దేశానికి ప్రధాని మోదీ పదకొండేళ్లుగా సుస్థిర పాలన అందిస్తున్నారని తెలిపారు. రాష్ట్రాభివృద్ధికి కేంద్రం కీలక పాత్ర పోషిస్తోందన్నారు. ఏపీ అభివృద్ధి కోసం కేంద్రం వేల కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తోందన్నారు. మోదీ పాలన పదకొండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కాకినాడలోని చలమయ్య కళ్యాణ మండపంలో బీజేపీ కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు.
లక్షల కోట్ల రూపాయలు ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, రాష్ట్రానికి అభివృద్ధి కోసం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. మొన్న అమరావతిలో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్ళడానికి పన్నెండు వేల కోట్లు. మీరు చెప్పినటువంటి అనంతపురంలో జరిగినటువంటి సంఘటన మీద కూడా తగినటువంటి చర్యలు తీసుకోవడానికి వ్యవస్థలో ఉన్నటువంటి భాగాలు పనిచేస్తాయి. అంతేగాని ఈ మహిళల మీద జరిగేటువంటి దాడుల్ని ఏ ప్రభుత్వం కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఉపేక్షించేటువంటి అవకాశం లేదు.